పోయే ముందే చెక్ చేసుకోండి.
కళ్ళంతా మంటలు పడుతుంటాయి.
అంటే నేను చిన్నది చెప్తానా, ఏమనుకోవద్దు.
మొన్న కన్ను పోయింది కదా ఆయనకు TV9 రిపోర్టర్కి. బస్ స్టాండ్ కాడ అమౌంట్ వేస్తున్నా, ఒక్క నిమిషం.
పేలుతున్నాయి, అన్ని వెహికల్ పడుతున్నాయి, తిట్టుకుంటున్నారు.
బస్ స్టాండ్ కాడ అమౌంట్ వేస్తున్నా,
వన్ సైడ్ నేనే
నేను అది చూసే
వేస్తున్నా, ఒక్క నిమిషం, నిజంగా చెప్తున్నా.
పోయినట్టు పోతే.
నేనే వచ్చింది. ఏ మంచి
తిట్టుకోని.
సీసీ కెమెరాల గురించి సూర్యన్న ఎవరో వస్తున్నారన్నారు. బయట ఉండి.
ఈ మధ్య ఒక 2 రోజుల కిందట ఇక్కడెక్కడో కొంతమంది ఎమ్మెల్యే బంధువులను, నాకు సంబంధించిన వ్యక్తులను ఇల్లు కూల్చివేత ఘటన పేపర్లో, పత్రికల్లో, సోషల్ మీడియాలో చూసాం. మేము ఆ సందర్భంలో విజయవాడలో ఉన్నాం, పార్టీ ఆఫీస్లో మా పార్టీ అంతర్గత మీటింగ్స్లో ఉన్నాం. కడప నగరం జిల్లా హెడ్ క్వార్టరు, జిల్లా హెడ్ క్వార్టర్లో భూముల విలువలు ఎక్కువ, రకరకాల డిస్ప్యూట్సు. అదేవిధంగా గత వైఎస్ఆర్ పాలనలో 5 సంవత్సరాల్లో ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు చేయడం, బెదిరించడం, రకరకాల సంఘటనలు 5 సంవత్సరాలుగా పెరిగి పెట్టరేగిపోయినాయి. అదే కల్చరు కంటిన్యూ చేయాలా అని చెప్పి కొంతమంది దుష్ట శక్తులు కూడా ఇటువంటివన్నీ పెరిగి పెట్టరేగించే పరిస్థితులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో ఆ జరిగిన ప్రతి సంఘటనను కూడా ఎమ్మెల్యే మీద కానీ, మా కుటుంబం మీద కానీ, మా మీద కానీ ఆపాదించే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా మీ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు తెలియాల్సిన విషయం ఏంటంటే, దాదాపు మా తండ్రి తాతల కాలం నుంచి కూడా కడప జిల్లా కానీ కడప నగరంలో కానీ మమ్మల్ని చూస్తూ ఉన్నారు. ఏ రోజు కూడా ఇటువంటి సంఘటనలో తలదూర్చడం కానీ, ఎవరిని కూడా దీంట్లో ప్రోత్సహించడం కానీ, మా సపోర్టర్లను ఎంకరేజ్ చేయడం కానీ, ఈ దౌర్జన్యకర పరిస్థితులను ప్రోత్సహించడం కానీ ఎప్పుడు మేము చేయలే, ఎప్పుడు చెయ్యము, ఎప్పుడు చెయ్యబోము, సొంత వ్యక్తులైనా కూడా. ఈరోజు నేను కానీ ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా, ఎమ్మెల్యే కానీ ఇద్దరం కూర్చొని కూడా ఎందుకు చెప్తున్నామంటే ఈ విషయం, అనవసరంగా ఎవరో ఏదో జరిగితే ఇద్దరి మధ్య వ్యక్తిగత భూ వివాదం అది. ఈ విధంగా ఎక్కడెక్కడో వ్యక్తుల మధ్య భూ వివాదాలు కూడా మాకు గ్రీవెన్స్ పెట్టినప్పుడు వస్తూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం. మేము ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తా ఉన్నాం, మాతో సాల్వ్ అయితే మీరు మధ్యవర్తిత్వం ద్వారా సాల్వ్ చేసుకోండి. రెండో విధానం పోలీస్ స్టేషన్ పోయి సాల్వ్ చేసుకోండి. పోలీసు వాళ్ళు సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకోకూడదు కాబట్టి మీరు కోర్టులో తేల్చుకోండి. దౌర్జన్యకర పరిస్థితులు చట్టాన్ని మా చేతిలోకి తీసుకొని దౌర్జన్యం చేసి లాక్కుంటామనే పరిస్థితులు మాత్రం ఉంటే ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒప్పుకోదు. ఇక్కడ లోకల్గా ఎన్నికల తర్వాత ప్రజాప్రతినిధిగా ఉన్న ఎమ్మెల్యే కానీ మా కుటుంబం కానీ ఒప్పుకోము, ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించమనే స్పష్టమైన మా విధానాన్ని తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. ప్రజలకి ఇది అర్థం కావాలి. అదే సమయంలో ఇరు వర్గాల మధ్య ఉన్న వివాదం, అవతల వ్యక్తులు కూడా తప్పు చేసిన వాళ్ళుంటే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఇద్దరి మధ్య వివాదం ఉందంటే ఇద్దరి మీద తప్పు ఉంటుంది, ఏదో ఒకటి. ఏ ఒకరు మంచి వాళ్ళు ఇంకొకరు సచ్చిల్లు కాదు, ఏదో ఒక రకమైన వివాదం ఉంటుంది. ఆ వివాద పరిష్కారానికి ఇది వేదిక కాదు, ఇది వేదిక కాదు. దాన్ని తీసుకొచ్చి ఆ దుమ్మును మా నెత్తనేస్తే మేము దాన్ని ఫేస్ చేసి దానికి సిద్ధంగా లేము. దాన్ని కూడా గట్టిగానే పోలీసు వాళ్ళకు కూడా చెప్పి చట్టపరమైన చర్యలు తీవ్రంగా తీసుకోవాలా, ఇద్దరి మీద తీసుకోవాలా. ఇటువంటి వివాదాల్లో ఏ రకమైన చట్టపరమైన చర్య ఐపీసీ కోడ్ ప్రకారం ఉంటే ఆ చర్య తీసుకోమని మేము గట్టిగా చెప్తున్నాం. మా వాళ్ళు కూడా, మా పార్టీ వాళ్ళు కూడా ఇటువంటి దాంట్లో ఇన్వాల్వ్ కావద్దని చెప్తా ఉన్నాం. అదే సమయంలో నేను ఇంకో విషయం, దీన్ని అదునుగా తీసుకొని ప్రజా సంఘాల ముసుగులో ఎవరెవరో పోయి ఏదేదో మాట్లాడి దాన్ని తెలిసి తెలియక ఎమ్మెల్యే మీద మా మీద ఆపాదించడం కూడా వాళ్ళకి కరెక్ట్ కాదు. ప్రజా సంఘాలు కూడా చాలామంది మా దగ్గరకు వస్తుంటాయి, చందాలు తీసుకుపోతూ ఉంటారు, రకరకాల కారణాలు పెట్టి. వాళ్ళలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. ప్రజా సంఘాల ముసుగులో బ్లాక్మెయిల్కు కూడా పాల్పడుతూ ఉన్నారు. వాళ్ళని కూడా చూస్తూ ఉండా, గమనిస్తూ ఉన్నాం. తీవ్రంగా చెప్తున్నాను, ఇటువంటి అనవసరంగా తెలిసి తెలియకుండా మా మీద మాట్లాడితే మాత్రం చట్టపరంగా ఏ చర్యలు ఉంటే ఆ చర్యలు తీసుకుంటాం. మాకేం సంబంధం? ఇద్దరు వ్యక్తుల మధ్య వివాదంలో మమ్మల్ని లాగడం దేనికి? పోలీసు వాళ్ళకి చెప్పండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చుకోండి, చర్యలు తీసుకుంటారు. కాకుంటే కోర్టు ఉన్నాయి, కోర్టు వివాదాల్లోకి పోండి.
తెల్లవారుజామున మిడ్ నైట్ పోయి వీళ్ళు చేయడము ఒక వర్గం చేయడం తప్పు, రెండో వర్గం తప్పుందో లేదో రెండో వర్గం కూడా దౌర్జన్యకరంగా ఆక్యుపై చేసుకొని స్థలాలు ఆక్యుపై చేసుకొని ఏదో రకరకాల ముసుగులో దాంట్లను ఆక్యుపై చేసుకోవడం కూడా తప్పనే విషయం మాకు తర్వాత తెలిసింది. దీంట్లో రాజకీయాలు, కులాలు, మతాలు తీసుకొని వచ్చి ఆ రంగును ఏదో ఇక్కడ లోకల్గా ఉన్న మా కుటుంబం మీద ఎమ్మెల్యే మీద పోయాలని చూస్తే మాత్రం మేము ఊరుకునే పరిస్థితి ఉండదు. కుల సంఘాలు, మత సంఘాలు, ప్రజా సంఘాలు కూడా చెప్తున్నాను, వాస్తవాలు తెలుసుకోకుండా రాజకీయ ప్రయోజనాల కోసం ఇటువంటి చౌకాబారు వ్యవహారాలు నడపద్దండి. మీరు వాస్తవ పరిస్థితిని ఆలోచించి చేయండి. దాంట్లో ఇద్దరి మధ్య వివాదంలో ప్రజా సంఘాలకి ఏం సంబంధం, రాజకీయ నాయకులకి ఏం సంబంధం? చట్టపరంగా పోలీసు వాళ్ళు చర్యలు తీసుకుంటారు, అంతవరకు ఉంటుంది వ్యవహారం. ప్రతి వ్యవహారంలోకి దూరుతూ ఉంటారు. నేను పోలీసు కూడా ఈరోజు ఎస్పీని కలుస్తున్నా, ఎస్పీ గారిని, చట్టపరంగా ఎవరైనా అనవసరంగా అవసరం లేని విధంగా రోడ్డుకి ఎక్కి ధర్నాలు గిన్నాలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పబోతున్నా. ఏంది శృతి మించిపోతూ ఉంది. కడప నగరం ప్రశాంతత కోరుకుంటా ఉంది, శాంతిని కోరుకుంటా ఉంది. శాంతి స్థాపన కోసం, అభివృద్ధి కోసమే ప్రజలు ఎమ్మెల్యేకి ఓట్లు వేశారు. దానికి కట్టుబడి ఉండాం మేము. అంతే తప్ప అవినీతితో, దౌర్జన్యకర పరిస్థితుల్లో, దాడులో గూండాయిసం చేస్తే మాత్రం గత ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం ఉండదు, గత పాలనలాగా కడపలో ఈ పాలన ఉండదు. స్పష్టమైన విధానం మాది. శాంతి, అభివృద్ధి రెండే నినాదం. ప్రజలు సంతోషంగా ఉండాల, శాంతిగా ధైర్యంగా ఉండాలి ప్రజలు. మహిళలు రోడ్డు మీద నడుచుకొని తిరగాల అర్ధరాత్రి. ఇదే ఈ కడప నగరానికి మేము ఇచ్చే పిలుపు, అదే విధంగా భరోసా, ఒక ధైర్యం ఇస్తూ ఉన్నాం. అనవసరంగా ప్రతి దానికి ఎమ్మెల్యేని వివాదం లేకి లాగి ఎమ్మెల్యే మనుషులు అవునాయా, ఈ ఇంటికి ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది అర్జీలు తీసుకొని వస్తుంటారు, మా వెనక నడుస్తుంటారు. వాళ్ళంతా తప్పు చేస్తే మాకు సంబంధమా? దాని మీద ఏంటి సోషల్ మీడియాలో కూడా ఏమేమో రాస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు అర్థం కావాలా, మీ ద్వారా నేను తెలియజేస్తూ ఉండా. ప్రజలకు వాస్తవ విషయాలు అర్థం కావాలా. చట్టపరమైన చర్యలు తీసుకుంటారు, పోలీసు వాళ్ళు ఉన్నారు. ఇద్దరి వ్యక్తుల మధ్య భూ వివాదాలు తీసుకొని వచ్చి అనవసరంగా రాజకీయానికి ఉపయోగం చేసుకోవడము, ప్రజా సంఘాల ముసుగులో కొంతమంది దళారుల వ్యాపారాలు కూడా చేస్తారు. ఇవన్నీ వద్దు. అందరూ కూడా కడపలో ప్రశాంతంగా బతికేదానికి ప్రతి ఒక్కరికి భరోసా ఇవ్వాలి. కాబట్టి ఈరోజు మీ ద్వారా ప్రజలకు తెలియాలని చెప్పి ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను.
పబ్లిక్ లేకపోయినప్పుడు బాణసంచ వినియోగం ఎక్కువ అయిపోతూ ఉంది ఈ రోజుల్లో. దీనివల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణ నష్టం జరుగుతూ ఉంది, పొల్యూషన్ కూడా ఎక్కువ అవుతూ ఉంది. చుట్టుపక్కల రోడ్లలో పోయే ప్రజలు కూడా చాలా అసౌకర్యంగా ఉంది. ముఖ్యంగా మహిళలకు అందరికీ కూడా, నగర ప్రజలకు కానీ మా పార్టీ కార్యకర్తలకు కానీ మా వాళ్ళకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడ ఏ రాజకీయ ప్రోగ్రాంకు పోయినా, ఎక్కడ బజార్లకి ఏ కార్యక్రమంకి పోయినా కూడా దయచేసి బాణసంచా వినియోగాన్ని ఆపేసేయండి, పూర్తిగా నిషేధం.
నిషేధం.
దీన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఒక దీపావళి తప్ప మిగతా సమయాల్లో బాణసంచా వినియోగాన్ని తప్పకుండా అందరూ కూడా నిషేధాన్ని పాటించండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.